ఈరోజు మనం మెయిన్ టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం మీ దృష్టిలో పెడతానండి. జగన్మోహన్ రెడ్డిని తల్లి చెల్లితో పాటు సొంత కుటుంబంతో పాటు తన ఎమ్మెల్యేలు, మంత్రులు, తన కార్యకర్తలు మొత్తం వదిలేసి వెళ్ళిపోయారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఒకే ఒక ఆశ, ఒకే ఒక హోప్ ఏంటంటే తను అబద్ధాలు చెప్పి నెగ్గేద్దాం అనుకుంటున్నాడు. అబద్ధమే అతను ఆయుధంగా వాడుకుందాం అనుకుంటున్నాడు. సిగ్గు ఎక్కువ లేకుండా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా సిగ్గు ఎక్కువ లేకుండా అబద్ధాలు చెప్తున్నాడు. దానిలో ఈరోజు లేటెస్ట్గా చెప్పిన అబద్ధం ఏంటంటే, మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గెలిచిన ఎమ్మెల్యేలని, మంత్రులను కూడా తారుమారు తక్రమారు చేశాడు. అక్కడ వాళ్ళు ఇక్కడికి, ఇక్కడ వాళ్ళు అక్కడికి, చాలామందికి సీట్లు ఇవ్వకుండా దాదాపు 80-90 మందిని లేపేశాడు. అందరికీ తెలిసిందే. చూడండి మీరు, నారాయణ స్వామి ఉప ముఖ్యమంత్రి పీకి పారేశాడు. తానేటి వనిత ఇప్పుడు హోంమంత్రి పీకి పక్క నియోజకవర్గానికి పారేశారు. సుచరిత గారు మాజీ హోంమంత్రి, ఆవిడ కూడా మరి సీటు ఉందో లేదో తెలీదు, కానీ గుంటూరు నుంచి మాత్రం ఆవిడ పీకేశారు. విడదల రజని ఆవిడో మంత్రి, ఆవిడని పీకేశారు. ఏమంటే జోగి రమేష్, జోకర్ రమేష్ గారు నోటుకు వచ్చినట్టు ఆగేవాడు పాపమాడు, ఆయన కూడా పీకేసి పక్క ఆడుకో తోస్తాడు. గుడివాడ అమర్నాథ్ మొన్నటిదాకా సీటు ఉందో లేదో కూడా తెలీదు, ఒక్కటి ఏడ్చాడు పెట్టడు. మేరుగు నాగార్జున మంత్రి పీకేహాడు. ఆదిమూలపు మంత్రి ఆదిమూలపు సురేష్ తీసేసి పక్క ఆడుకో తోస్తాడు. ఆళ్ళ నాని ఉన్నాడో లేడో ఎవరికీ తెలీదు. ఏమంటే రోజా టికెట్ ఉందో లేదో తెలీదు. పేరుని ఆ కొడుకు ఇస్తున్నాడు అన్నారు, మనోడికి లేపేశాడు. ఇలా ఓన్లీ మంత్రుల్లోనే, ఇంకా చాలామంది ఇక్కడ బోర్డు పడదని రాయలేదు, మంత్రుల్నే పీకి పారేశాడు జగనన్న. ఇక ఎమ్మెల్యేలు అయితే చెప్పక్కర్లే, చాలామందిని నిన్న కాక మొన్న, నిన్నే అనుకుంటా ఫోర్త్ లిస్ట్ ఇచ్చాడు. ఈ ఫోర్త్ లిస్ట్లో ఒకసారి మీరు గమనిస్తే రెడ్డప్పను మార్చేశాడు చిత్తూరు లోక్సభ. ఏమంటే గంగాధర నెల్లూరు కె నారాయణ స్వామి ఎవరు మన ఉప ముఖ్యమంత్రి, అతన్ని మార్చేశాడు. సింగనమల ఎస్సీ జొన్నలగడ్డ పద్మావతిని లేపావతలు పారేశాడు. నందికొట్కూరు ఆర్థరు లేపావతలు పారేశాడు. తిరువూరు ఎస్సీ రక్షణ నిధి లేపావతలు పారేశాడు. మడకశిర డాక్టర్ తిప్పేస్వామిని తీసి పారేశాడు. తానేటి వనిత కొవ్వూరు హోంమంత్రి, ఆమెను కూడా పక్కకు తోసాడు. ఏమంటే గోపాలపురం తలా వెంకట్రావుని పక్కకు తోసాడు. బుర్రా మధుసూదన్ యాదవ్ అట ఇంకోటి ఏదో ఎవరికో ఇచ్చాడు. అంటే ఇచ్చిన ఈ లిస్టులోనే 1 2 3 4 5 6 7 8 8 మందిని లేప అవతల పాడాడు మహానుభావుడు. ఇక ముందు 3 లిస్టులు ఇచ్చాడు. ఆ 3 లిస్టులు ఎంతోమందిని లేపేశాడు. ఇంతమందిని లేపేస్తుంటే వైసీపీలో అందరూ గగ్గోలు పెడుతుంటే ఇతను మాత్రం ఏం చేస్తున్నాడు తెలుసండి? మనం అంటే తెలుగుదేశం కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ అప్రమత్తంగా ఉండాలి.
లేదంటే ఇతను నమ్ముకున్న అబద్ధం 2019లో అబద్ధాలతో నెగ్గాడు, మళ్ళీ అబద్ధాలతో నెగ్గేద్దామని ఎంత కుట్రపూరితమైన ఇది తీసుకొచ్చాడంటే చెప్పడానికి సిగ్గేస్తుంది నాకు. ఒక సీఎం గురించి ఇలా మాట్లాడాలంటే. మీ అందరికీ ఫోన్లు వస్తున్నాయి, ఇప్పుడు సాధారణ ప్రజలకు ఫోన్లు వస్తాయి. ఆ ఫోన్లో జగన్ ఏం చెప్పిస్తున్నాడో తెలుసండి? ఒకసారి వినండి, ఈ వాయిస్ వినండి.
టీడీపీ నేత పిలా గోవింద సత్యనారాయణను అనకాపల్లిలో టికెట్ రేసు నుంచి తప్పించిన టీడీపీ. ఇటీవలే టీడీపీలో దాడి వీరభద్రారావు, జనసేనలో కొణతాల రామకృష్ణ చేరడంతో పిలా గోవింద సత్యనారాయణకు తిప్పలు. టీడీపీ జనసేన పార్టీలు ఒకే స్థానానికి ఇద్దరికి టికెట్ ఇస్తాయని హామీ ఇచ్చాయి. దీంతో ప్రస్తుత టీడీపీ అభ్యర్థి పిలా గోవింద సత్యనారాయణకు పరువు పోయినంత పనైంది. పిలా గోవింద్ రాజకీయ జీవితం ఇక ముగిసినట్లే అని తెలుస్తోంది.
ఏమండి, రాజకీయ జీవితం ముగిసిందట పిలా గోవిందరావు గారు అనే నాయకుడికి, అతను ఏంటి పరువు అంతా పోయిందట. ఇలా ప్రచారం ఫోన్లు చేసి చెప్పింటున్నాడు. ఎంత సిగ్గు లేకుండా బిహేవ్ చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. ఏమంటే ఇక్కడ ఏకంగా మంత్రుల్ని మీరు పనికిరారా మీ నియోజకవర్గాల్లో ఎలా పక్క పోండి అని చెప్పి మంత్రుల్ని మెడబట్టుకు దోస్తాడు బయటికి. మరి వీళ్ళందరూ సిగ్గుపడరండి? వీళ్ళందరికీ పరువు పోయినట్టు కదా? వీళ్ళందరూ నాయకత్వం రాజకీయ ఏదైతే జీవితం ఉందో సమాధి అయిపోయినట్టు కదా? మంత్రులు, ఎమ్మెల్యేలు అయితే చెప్పక్కర్లేదు, ఇక 90 మంది సీట్లు కూడా ఇవ్వలేదు చాలా మందికి. ఇవ్వకుండా ఎక్కడ అనకాపల్లిలో ఒక టీడీపీ నాయకుడి కోసం ఎంత బాధపడిపోతున్నాడు జగన్ రెడ్డి. అసలు సిగ్గన్నేస్తుందా మీకు? మీ బతుకులకు సిగ్గుందా? ఎప్పుడు చూసినా పక్కింట్లో వాడు గోలే కానీ, పక్కింట్లో బాత్రూంలో ఏం జరుగుతుందని కానీ మీరు ఎప్పుడైనా కడుక్కున్నారా? ఏమైనా ఇలా తయారయ్యారు? ఏమంటే ఇంకో వాయిస్ వినిపిస్తాను చూడండి.
59 సెకండ్ల వార్తలు. నర్సీపట్నంలో అయ్యన్న పాత్రుడికి ఎదురుదెబ్బ. కొడుకు విజయ్ కు టికెట్ నిరాకరించిన నారా లోకేష్. అయ్యన్న వైఖరిపై అసంతృప్తిలో కార్యకర్తలు. విజయ్ కు ఎంపీ టికెట్ పైనే అయ్యన్న ఆశలు. ఆశల్ని నిరాశగానే మిగిల్చిన నారా లోకేష్. అయ్యన్నను మరోసారి దగ్గర చేస్తున్న లోకేష్. టీడీపీ సీనియర్ నేతల్ని కూడా పట్టించుకొని నారా లోకేష్.
చూసారండి ఇది తప్పుడు ప్రచారం ఎలా ఉందో? ఇది ఓ బతికేనా? ఇంతమంది మీ పార్టీ వాళ్ళని లేపేసుకున్నది కాకుండా ఇప్పుడు రాష్ట్రంలో ప్రజలందరూ చీ ఎదవల్లరా, ఒరే బుద్ధన్న ఉందా లేదా, గెలిచిన ఎమ్మెల్యేని ఎవడన్నా మారుతాడా, ఎంత సిగ్గులేనితనంగా బిహేవ్ చేస్తున్నారు, ఎక్కడో ముఖ్యమంత్రి గారు తప్పు చేస్తే ఎమ్మెల్యేలు మార్చుకుంటే ఏమవుతారో ఎదవల్లారా అని అందరూ తిడుతుంటే కనీసం కించిత్ సిగ్గు లేకుండా ఎక్కడో ఎవరికో కిలారు ఏదో ఆంజనేయులు గారు ఏదో అన్నారు టీడీపీ నాయకులు, ఆయనకి సీట్ ఇవ్వలేదని, లేకపోతే చింతకాయల విజయ్ గారు ఐటీడీపీ అధ్యక్షుడు, ఆయన టీడీపీలో ఎంతో గౌరవం పొందుతాడు, ఆయన ఇది ఆయన బాధపడిపోతున్నాడు అయ్యన్న పాత్రుడు గారు. ఏట్రా ఈ తప్పుడు ప్రచారం, ఇదేం తప్పుడు బతుకురా బాబు. ఈ అబద్ధాలని ఏమంటే మనం నిజంగా టీడీపీ జనసేన కార్యకర్తలు మనం తిప్పికొట్టకపోతే ఈ నా కొడుకులు మళ్ళీ ఇలాంటి అబద్ధాలు ప్రచారం చేసి దాని మీద నెగ్గేద్దామని చూస్తున్నారండి. చిచ్చి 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 చిచ్చి. ఏ డైరెక్ట్గా చూపుతున్నాను నేను ఆధారాలు. ఇంతమందిని లేపేశాడు జగనన్న. ఎక్కడో ఒకరికి ఇంకా సీట్ ఇస్తున్నారో లేదో కన్ఫర్మ్ లేదు, ఇంకా టీడీపీ లిస్టు ప్రకటించలేదు, జనసేన లిస్టు ప్రకటించలేదు. అప్పుడే ఈ దొంగ నా కొడుకులు చూడండి ఎలాంటి దొంగ ప్రచారం చేస్తున్నారు. ఇది బతికేనా? ఏం బతుకు, ఎలాగన్నారా మీ అమ్మ నాన్న మిమ్మల్ని? ఈరోజు టాపిక్లోకి వద్దామండి. పెళ్ళి నీతోనే, కాపురం మాత్రం మా వాడు చేస్తాడు. డైలాగు చాలా జుగుప్సాకరంగా ఉంటుంది ఇది. సినిమాల్లో కూడా విలన్ హీరోయిన్ దగ్గరికి వెళ్ళి నువ్వు పెళ్ళి ఎవరినన్నా చేసుకో, కాపురం మాత్రం నాతో చేయాలి అంటాడు. అదే మనం చూసినప్పుడు అమ్మ ఏట్రా బాబు ఇలాంటి డైలాగ్ ఏంట్రా అని అదొక రకంగా అనిపిస్తుంది మనకి. హీరోయిన్తో చెప్తేనే అలా ఉంటే, అదే మాట హీరో దగ్గరికి వెళ్ళి నువ్వు పెళ్లి చేసుకో ఆవిడ్ని, కానీ కాపురం మాత్రం నేనే చేస్తా అన్నాడు అనుకో, అది ఇంకెంత ఘోరంగా ఉంటుందో ఆలోచించండి. సేమ్ అదే అర్థం వచ్చేలాగా జగన్ రెడ్డి గారు నందికొట్కూరు ఎమ్మెల్యే ఆర్థర్ గారితో మాట్లాడాడండి. ఆ మాట విన్నాక మనసుకి చాలా బాధ అనిపించింది నాకు. అయితే జగన్ రెడ్డి ఏమో ఇలా మాట్లాడతాడు, కానీ బయటకు వచ్చి అతను మాట్లాడే మాటలు చూస్తే, అతను చెప్పే అబద్ధాలు చూస్తే అప్పటి అబ్బా అనిపిస్తుందండి. అతను చెప్పే బయట చెప్పే మాటలకి లోపల చేసే పనులకి ఎంత తేడా ఉందో ఇప్పుడే మీకు ఆధారాలతో చూపించేస్తాను రండి. జగన్ రెడ్డి గారు నిన్న మీటింగ్ పెట్టాడు కదా, ఎక్కడ అంబేద్కర్ స్టాట్యూ ఓపెన్ చేయడానికి. రాష్ట్ర వ్యాప్తంగా దళితులకి పిలిపించాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్ని, తిరుమల తిరుపతి దేవస్థానాల బస్సులు కూడా పంపించేసాడట. మొత్తం ప్రతి గ్రామానికి బస్సు వెళ్ళిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా జనాలను గ్యాదర్ చేస్తే ఇంతమంది వచ్చారండి.
స్థితి రావాలని, గ్రామ స్థాయిలోనే ఓ విలేజ్ క్లినిక్ రావాలని, ఓ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొని రావాలి అని, హాస్పిటళ్ళన్నీ కూడా రూపురేఖలు మారాలని, ఆ హాస్పిటల్లో పేదవాడు వైద్యం కోసం వెళితే ఏకంగా 53,000 మంది డాక్టర్లను, నర్సులను హాస్పిటల్లో రిక్రూట్ చేయాలి అని ఎందుకు అనిపిస్తుంది?
ఎందుకు అలా గొంతు చించుకుంటాడు తెలుసండి? అతను చెప్పే అబద్ధం నిజమని నమ్మేయాలండి జనాలు. చెప్పే అన్న అబద్ధాలే. అయితే ఇప్పుడు మన టాపిక్ ఇంకా రాలేదు, 56 నిమిషాల తర్వాత ఉందా టాపిక్. జనాన్ని చూపిద్దాం కదా అనుకున్నాను ఒకసారి. ఈ జనం చూడండి,
ఈ పెత్తందారి పార్టీలకు, ఈ పెత్తందారి
ఇదేమి నేను తీసుకున్నది కాదు, నేను తీసి పెట్టింది కాదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేజ్, అతని పేజీలో పెట్టుకున్నదే. రాష్ట్ర వ్యాప్తంగా వస్తే ఎంతమంది వచ్చారో, chandrababu naidu గారు నిన్న కమలాపురంలో ఒక పార్లమెంట్ నియోజకవర్గం, జస్ట్ ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో ఓ మీటింగ్ పెట్టాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి వెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన వాళ్ళు ఎంతమంది వచ్చారో ఒక్క పార్లమెంట్ నియోజకవర్గంలో అంతమంది వచ్చారండి chandrababuకి. అంతమంది ఒక్క పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నారు. అంటే జగన్ రెడ్డి బతికి అంత బస్ స్టాండ్ అయిపోయిందో ఒకసారి చూడండి. నేను టాపిక్లోకి వెళ్ళలేదు, జస్ట్ వచ్చిన కంపారిజన్ జనాల విషయంలో.
ఉండే రైతు భవిష్యత్తు కోసం, రాష్ట్రంలో ఉండే మహిళ భద్రత కోసం, ప్రతి ఒక్కరికి లాభం జరగాలంటే జగన్ పోవాలి, రాష్ట్రం బాగుపడాలి.
ఆ జనం చూడండి,
అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
సింపుల్ కంపారిజన్. తర్వాత మెయిన్ మ్యాటర్లోకి వెళ్దాం. ఒక్క పార్లమెంట్ నియోజకవర్గంలో వచ్చేస్తున్నారు chandrababu naidu గారికి అంతమంది జనం. జగన్ రెడ్డికి రాష్ట్రం అంతా పిలిపించి బస్సులు పంపించి డబ్బులు ఇస్తామని చెప్పి అక్కడ ఉన్న ఎమ్మెల్యేలను బెదిరించి, వాలంటీర్లు బెదిరించి, మీకు పథకాలు రావని బెదిరించి ఇన్ని చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది వచ్చారో ఒక్క పార్లమెంట్ నియోజకవర్గంలో chandrababu గారికి ఏ ఒత్తిడి లేకుండా అంతమంది వచ్చి పడిపోతున్నారు. ఏ chandrababu naidu గారు గెలిచేశారు, జనసేన టీడీపీ కూటమి గెలిచేసింది అనడానికి ఇంతకన్నా ఆధారాలు ఏమైనా కావాలి? ఇంకా మబ్బుల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఎట్రా బాబు? ఇంకానే ఇక జగన్ నమ్ముకున్నది ఒకటే, అబద్ధాన్ని. కనీసం అబద్ధాలు చెప్పానన్న ఎలాగైనా గెలిచేద్దాం అనుకున్నాడు. అది మాత్రం ఖచ్చితంగా మాలాంటి వాళ్ళని జరగనివ్వం, ఎందుకంటే అబద్ధాలకు నిజాలు మేము చూపించేస్తాం కాబట్టి. రండి ఇప్పుడు జగన్ రెడ్డి గారి టాపిక్లోకి వెళ్దాం. ఏమన్నాడో అసలు జగన్ రెడ్డి గారు చెప్పే మాటలు ఎలాగుంటాయో, అతని ఆ చేతలు ఎలాగుంటాయో జస్ట్ ఇప్పుడు చూపిస్తాను మీకు.
నాయకులకు నామినేటెడ్ పోస్టుల్లోనూ, నామినేషన్ మీద ఇచ్చే కాంట్రాక్టుల్లోనూ 50% నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ
ఏమైనా సీఎం కాకపోతే చాలా దారుణంగా మాట్లాడుతున్నాను నేను, ఎందుకంటే అన్ని అబద్ధాలు. నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ నామినేటెడ్ పోస్టులోను నామినేటెడ్ కాంట్రాక్టుల్లోనూ 50% ఇస్తాడట. అసలు ఏదైనా ఒక కాంట్రాక్ట్ అనేది జరిగింది ఈ రాష్ట్రంలో? ఆ కాంట్రాక్ట్ ఒక్కటనే జరిగిందా? ఒకవేళ జరిగితే దానికి ఒక్క రూపాయి బిల్లు వచ్చిందా?
వాళ్లకు 50% పదవులు వాళ్ళకే ఇవ్వాలని ఇచ్చేట్టుగా ఏకంగా చట్టం తీసుకొని రావాలి అని వాళ్ళకు ఎందుకు అనిపిస్తుంది అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మంత్రి మండలిలో, మీ బిడ్డ మంత్రి మండలిలో ఏకంగా 4 డిప్యూటీ సీఎం పదవులు నా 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 అంటూ నా ఎస్సీలకు, నా ఎస్టీలకు, నా బీసీలకు, నా మైనారిటీలకు మనమిస్తే
4 ఇచ్చేటటువంటి డిప్యూటీ సీఎంలు, అందులో ఎస్సీకి ఇచ్చిన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి, ఇప్పుడు అతనికి ఎమ్మెల్యే టికెట్ కూడా తీసి పాడేశాడు. కానీ చెప్పేడే దగ్గర మాత్రం ఎంత గొప్పగా చెప్తున్నాడో ఆలోచించండి ఒకసారి. పైగా ఇతను నేను మంత్రి పదవులు ఇస్తాను, నేను ఆ పదవులు ఇస్తాను అంటాడు. అసలు ఆ పదవుల వెనకాల ఉన్న బొక్క ఏంటి, అదే ఇప్పుడు మీకు ఆధారంతో చూపిస్తాను నేను.
మంత్రి మండలిలో ఏకంగా 68% మంత్రి పదవులు నా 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 అంటూ నా ఎస్సీలకు, నా ఎస్టీలకు, నా బీసీలకు, నా మైనారిటీలకు మనమిస్తే సామాజిక పరంగా
ఇంతసేపు ఇతని మాటలు వెళ్ళలేమండి బాబు, ఇరిటేషన్ వచ్చేస్తుంది.
రాజకీయ పదవుల్లో దేశ చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా ఈ 56 నెలల్లో అడుగులు పడ్డాయి. ఏకకాలంలో శాసనసభ స్పీకర్గా ఒక బీసీ, ఏకకాలంలో శాసనసభ మండలి చైర్మన్ గా ఒక ఎస్సీ, శాసనసభ శాసన మండలి డిప్యూటీ చైర్పర్సన్ గా ఒక మైనారిటీ అక్కతో పెద్దపీట వేసిన ఏకైక ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వం అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. మనందరి ప్రభుత్వం వచ్చాక రాజ్యసభకు 8 మందిని పంపిస్తే అందులో 4 నా వాళ్ళు అనుకుంటా ఉన్నా, నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల వారు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. మన పార్టీ మండలిలో 43 మంది సభ్యులు మన పార్టీలో ఉంటే అందులో 43 మందిలో 29 మంది నా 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 నేను పిలుచుకుంటా ఉన్నా, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ, నా అన్నదమ్ములే, నా చెల్లెములే అని గర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రంలో 13 జడ్పీ చైర్మన్ పదవులు ఉంటే
ఇక ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, డిప్యూటీ సీఎంలు వీళ్ళ గురించి చెప్పాడు కదా. ఏ మిగతాయి జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఏదో సర్పంచ్లు అని చెప్పుకెళ్తున్నాడు. అవన్నీ పక్కన పెడదామండి. నిజమే, ఒకవేళ ఇచ్చాడు ఈయన పదవులు ఇచ్చాడు, కానీ ఆ పదవులు ఎంతవరకు ఉపయోగపడ్డాయి ఏంటి, ఆ పదవుకున్న దానికి ఉన్న అధికారం ఏంటి ఒకసారి మీకు చూపిస్తాను రండి. ఆ ఇచ్చిన పదవులు ఎలాంటివి అంటే, ఇప్పుడు అతను అంత గొప్పగా గొంతు చించుకుని బ్యార్ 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 అని అరుతున్నాడు. ఆ పదవులు ఎలాంటి పదవులు అనుకుంటున్నారు? ఈయన నందికొట్కూరు ఎమ్మెల్యే ఆర్థర్ గారు, ఆయన ఒక పోలీస్ ఆఫీసర్, మంచి పేరున్న వ్యక్తి. అలాంటి వ్యక్తికి రెండోసారి, ఎందుకు ఆయన మాటల్లోనే వినండి.
July 5th last Sajjala Ramakrishna Reddy గారు పిలిపించి మాట్లాడుతున్నారు. ఈ 3 సార్లు పిలిపించినప్పుడు వారు చెప్పింది ఒకటి, మీరు జగన్ రెడ్డి గారికి ఇక్కడ ఉన్నారు, మీరు స్టేట్లో నెంబర్ 1 ఉన్నారు, not 2 districts. నేను కూడా అది ఎందుకన్నా అంటే, అన్నా నేను 2 జిల్లాలలో కష్టపడి అప్పులు చేసుకొని కార్యక్రమాలన్నీ సక్సెస్ చేస్తున్నాను అని చెప్పినప్పుడు, నువ్వు 2 జిల్లాలు కాదబ్బా, స్టేట్లో ఫస్ట్ ఉన్నావు, నీకు ఇంతకుముందు కూడా 2 సార్లు చెప్పాను నేను, జగన్ రెడ్డి గారికి ఉన్నావు, అందుకనే కదా నేను ఇంత టయాన్ని నీకు స్పెండ్ చేయగలుగుతున్నాను ఎన్నిసార్లు, కాబట్టి నువ్వు ఎందుకు ఉన్నావు అంటున్నావు అది ఇది అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకున్నావు అంటున్నావు అనే దానికి మీకే తెలుసు కదన్నా, నిన్న నాకు వచ్చారు రామసుబ్బారెడ్డి గారు, ఎక్స్ మినిస్టర్, కోఆర్డినేటర్ ఉన్నారు ఆయన వచ్చాడు. ఐప్యాక్ మన దివాకర్ రెడ్డి వచ్చారు. ఇద్దరు ఇంటికి 4 గంటలకు వచ్చారు, June 24th. 8 వరకు ఉన్నారు, 4.5 గంట ఉన్నారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే, అన్నీ సార్ అన్నీ బాగున్నాయి, ఓకే, మీరు మీ ప్రోగ్రామ్స్ మీ టికెట్ మీదే, అడ్మినిస్ట్రేషన్ వేరొకరు చూసుకుంటారు అని చెప్పి చెప్పడం జరిగింది. అడ్మినిస్ట్రేషన్
టికెట్ మీదే కానీ అడ్మినిస్ట్రేషన్ ఇంకొకరు చూసుకుంటారు అన్నారటండి. జగన్మోహన్ రెడ్డి గారు పంపించి అలా చెప్పించారట. దాని అర్థం ఏంటంటే, పెళ్ళి నీకే చేస్తాం కానీ కాపురం మాత్రం మా వాడు చేస్తాడు అన్నట్లేదు. అది అంత నీచంగా లేదా మాట? టికెట్ అయితే నీదే, అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఎవడో చూసుకుంటాడట. అంటే జగన్ రెడ్డి గారి బంధువులు ఏదో ఒక రెడ్డి గారిని పంపిస్తారనమాట. ఏంటండి ఈ సిగ్గులేని ఈ రాజకీయం ఏంటి? ఈ సిగ్గులేని రాజకీయం చేస్తూ మళ్ళీ జగన్ రెడ్డి గారు ఏంటి, ఎస్సీలకి నేను పదవులు ఇచ్చాను, బీసీలకి ఇచ్చేసాను, నా ఎస్సీ నా బీసీ నా మైనార్టీ అంటున్నాడు. ఏంటి మరి ఈ ఎస్సీ ఎలా మాట్లాడుతున్నాడు? ఈ ఎస్సీ ఎమ్మెల్యే ఎలా మాట్లాడుతున్నాడు? రాజశేఖర రెడ్డికి బాగా బాగా అనుకూలమైన వ్యక్తి, బాగా నమ్మకమైన వ్యక్తి అట ఆర్థర్ గారు. అలాంటి వ్యక్తి పరిస్థితే ఇలా ఉంటే మిగతా ఎమ్మెల్యేలకి జగన్ రెడ్డి అధికారం ఇచ్చి ఉంటాడా? మిగతా మంత్రులకి, ఉప ముఖ్యమంత్రులకి అధికారం ఇచ్చి ఉంటాడా? ఏంటయ్యా సిగ్గులేని బతుకు, ఏంటయ్యా సిగ్గులేని ప్రచారం? ఇంతకన్నా దరిద్రం ఇంకోటి ఉందా? టికెట్ అయితే నీదే, కానీ ఈ అడ్మినిస్ట్రేషన్ మాత్రం వేరేవాడు. అంటే ఇంకొకటి వచ్చి ఎమ్మెల్యేగా అక్కడ ఇది చేస్తూ ఉంటాడు. ఇచ్చి అతల బండి అన్నట్టు ఇతను ఆర్థర్ గారు. చేతల బండి ఇదే మాట నాతో చెప్తే చెప్పారు. కానీ ఇదే ఇంకొకటి ఎవడన్నా అయి ఉంటే నువ్వు జగన్ పంపించావు కాబట్టి సరిపోయింది, కానీ ఇంకొకటి ఎవడన్నా అయితే ఇక్కడే కోసి పాత్ర వేస్తానని ఉంటాడు. ఏం సిగ్గులేని బతుకిది? మళ్ళీ దీన్ని గొప్పగా చెప్పుకుంటారు జగన్ గారు వెళ్ళి. ఈయన ఒకడే కాదండి, ఎమ్మెల్యేలు అందరూ అదే మాట. అన్ని కులాలోళ్ళని, ఒక ఎస్సీలే కాదు, ఒక బీసీలే కాదు. ఇక ఇంకో బీసీ ఒక ఆయన చూడండి, ఆయన అంటే ఈయన కాదు, ఈయన బీసీ కాదు. ఓకే, వెయిట్ చేయండి. అందరికీ జైభీమ్. నేను Rajesh Mahasena, welcome to Mahasena media. ఇంకో వీడియో చూడండి.
కేవలం ఏదో మా మతానికి చేసే బీసీలకు ఏదో చేస్తామని చెప్పడం తప్ప ప్రత్యేకంగా బీసీలకు పవర్ ఏం లేదనిపిస్తుంది. అంటే ఇక్కడ
కర్నూలు ఎంపీ గారు మాట్లాడుతున్నారంటే, కర్నూలు వైసీపీ ఎంపీ గారు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు వీళ్ళందరికీ 50% రిజర్వేషన్లు ఇచ్చేసాను, పదవులన్నీ వాళ్ళకే ఇచ్చేసాను, మంత్రి పదవులన్నీ, ఉప ముఖ్యమంత్రులన్నీ, హోంమంత్రులన్నీ అంటాడు. కానీ ఇది ఎప్పుడన్నాను అనుకుంటున్నారు? నేను 6 రోజుల క్రితం, 6 రోజుల క్రితం చెప్పాను ఆ మాట. నేను చెప్తున్నాడు జగన్ ఆ పబ్లిక్ మీటింగ్లో, మొత్తం అన్ని ఎస్సీలకి బీసీలకి నా ఎస్సీ నా బీసీ అని నిన్న చెప్పాడు. నేను 6 రోజుల క్రితం చెప్పాను. అంటే దాన్ని బట్టి అతను చెప్పే మాటలు ముందుగానే మనకి తెలిసిపోతున్నాయా, లేకపోతే ప్రతి మీటింగ్లోనూ అతను అదే పాఠం పాడుతున్నాడా? చిచ్చి. రెడ్డి గారు ఏం చేస్తున్నారు ఒకసారి వినండి.
పెద్దపీట వేయడం అంటే అది ఒక జనరల్ స్టేట్మెంట్ అండి. పదవిస్తున్నారు, మీరు చేసుకోవడానికి అవకాశం లేకుండా, మా మాటలు విలువ లేకుండా పెద్దపీట వేయడం అనిపించుకోదు. కేవలం ఏదో మా మొహం చూపించేసి.
పదవిస్తున్నారు కానీ మా చేతికి అధికారం ఇవ్వట్లేదు, మేమేం మా వర్గాలకు చేసుకొని ఇవ్వట్లేదు. చేసుకొని ఉన్నప్పుడు మాకు పదవి ఇచ్చారని గొప్ప చెప్పుకోవడం దరిద్రంగానని చెప్పి సొంత పార్టీ ఎంపీ దొబ్బులు ఎడుతున్నాడు. ఇది బూతులు వచ్చేస్తున్నాయి నాకు. సొంత పార్టీ ఎంపీ, సొంత పార్టీ ఎమ్మెల్యే, పదవి అయితే నీదే, అధికారం నీది కదా అన్నారట. అయినా బయటకు వచ్చి సిగ్గు లేకుండా నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా వాళ్ళు అని చెప్పి మరి సీఎం గారు అలా చెప్తున్నారంటే ఏమి రాజ్యం అయ్యేది? ఏ నమ్మేవాళ్ళు ఎవరన్నా ఉన్నారు ఈ రాష్ట్రంలో ఇలాంటి మాటలు, ఇలాంటి పకోడి మాటలు? ఎస్సీలకి చాలా గొప్ప చేసేటట్టు జగన్ రెడ్డి. అదే అంబేద్కర్ విగ్రహం పెట్టేసేటట్టు ఏమనంటే. ఇక్కడ చూడండి, మొత్తం టికెట్లు మార్చేసిన టికెట్లు అన్నీ కూడా ఎస్సీలే. 4 లిస్టులో చిత్తూరు లోక్సభ ఎస్సీ మారిపోయాడు రెడ్డప్ప, గంగాధర నెల్లూరు ఎస్సీ మారిపోయాడు నారాయణ స్వామి, సింగనమల ఎస్సీ పద్మావతి మారిపోయింది, నందికొట్కూరు ఎస్సీ అర్ధర్ మారిపోయాడు, తిరువూరు ఎస్సీ రక్షణనిధి మారిపోయాడు, మడకశిర ఎస్సీ డాక్టర్ తిప్పేస్వామి మారిపోయాడు, కొవ్వూరు ఎస్సీ తానేటి వనిత మారిపోయింది, గోపాలపురం ఎస్సీ తలా వెంకట్రావు మారిపోయాడు, కనిగిరి యాదవ్ గారు ఎవరు మారిపోయాడు. అంటే ఎస్సీలకి జగన్ రెడ్డి ఇస్తున్న వాల్యూ ఏంటి, బీసీలకి జగన్ రెడ్డి ఇస్తున్న, కాపులు కూడా చాలామందిని మార్చేశాడు. కాపులు లేదు, బీసీ లేదు, ఎస్సీ లేదు, ఎస్టీ లేదు, మైనారిటీ లేదు. నా నా అని తగిలిత్తూ మొత్తం వాళ్ళందరినీ కూడా పీకల్లోతు గోతి తీసి కప్పెట్టేస్తున్నాడు. అందులోని పైకి వచ్చి మాత్రం ఇక మహానుభావుల్లాగా, ఆదర్శవంతుల్లాగా, సంఘ సంస్కర్తలాగా ఆయన మాట్లాడే మాటలు చూస్తుంటే వాళ్ళు దేంతో నవ్వాలో అర్థం అవట్లేదు నాకైతే. తప్పు కదండి ఇది, ఒక ముఖ్యమంత్రి నేను అబద్ధాలు చెప్పడం. నేను అన్ని ఆధారాలతో చూపించాను, ఇందులో ఏదైనా నేను కల్పించింది ఉంటే చెప్పండి. జగన్ రెడ్డి చెప్పే మాటలేంటి, అతను చేసే పనులేంటి? జగన్ రెడ్డి చేసే పనులనే ఎదుటోడు చేస్తున్నట్టు ఎలా ప్రచారం, ఫోన్లు చేసి ఎలా ప్రచారం చేస్తున్నాడు, కనీసం ఆలోచించాలా? అర్థమైందండి? అది ఈరోజు.